నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు నిర్ణయాలు తీసుకోవటంలో కాస్త ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తుల విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. వ్యక్తుల యొక్క సహకారం అవసరమవుతుంది. ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాకాళేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి విభూతితో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కష్టపడిన దానికి మంచి ఫలితాలు పొందుతుంటారు. ఆర్థికమైనటువంటి ఉన్నత స్థితికి చేరుకుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో ఏవైతే ఇబ్బందికరంగా ఉన్నటువంటి పనులుంటాయో వాటిని సమీక్షలు చేసుకుని సమస్యలను సర్దుబాటు చేసుకోగలుగుతారు. వేరువేరు రూపాలలో స్నేహితులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుస్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఈరోజు వాహనాలు లేదా సౌకర్యాల విషయంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఆర్థికపరమైనటువంటి చింతన పెరుగుతూ ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో దగ్గర వ్యక్తులతో విభేదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో గౌరవ మర్యాదలను కూడా ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా తెలియచేసే క్రమంలో ఆచితూచి వ్యవహరించండి. ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి అవుతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో ఒత్తిడిని నుండి బయటపడుతుంటారు. అలాగే రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి.
కన్యారాశి వార్లకు విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ఆటంకాలు తొలగిపోతుంటాయి. వ్యాపార కార్యక్రమాలను మళ్లీ ప్రారంభించుకుంటూ ఉంటారు. పరిశోధనా రంగంలో అనుకూలంగా ఉంటుంది. శ్రమకు గురి అయినప్పటికీ కూడా ఉద్యోగ కార్యక్రమాల్లో శుభ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాశీ విశ్వేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు శారీరకమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటుంటారు. దైవ చింతనలో ఉండటం మంచిది. అలాగే కుటుంబ కార్యక్రమాలను పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి రాహుకాలంలో కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందికరంగా కనిపిస్తుంది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కూడా తెలుస్తుంటాయి. ముఖ్యులను కలుసుకుంటారు. వేరు వేరు రూపాలలో ఒప్పందాలతో కూడినటువంటి సమావేశాలు నిర్వహించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, సాయంకాలం దీపారాధన చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యాపార కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపాలి. విశ్వాసంతో కూడినటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఏవైనా పనులు చేపడుతూ ఉంటే తొందరపడకూడదు. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తూ ఉండాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచన చేసి ఇబ్బంది పడుతుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో నిదానంగా మాట్లాడుతూ ఉండాలి. కోపము, ఆవేశములు తగ్గించుకోవాలి. అలాగే అనవసరమైనటువంటి విషయాల గురించి, కార్యక్రమాల గురించి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకూడదు. వేరువేరు రూపాలలో ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది.
మీనరాశి వార్లకు ఈరోజు వస్తు వస్త్రలాభాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సంతోషంగా ఉంటారు. శుభవార్తలు అందుతుంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నం చేస్తుంటారు. గతంలో ఎదుర్కొంటూ ఉన్నటువంటి ప్రస్తుత సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.